హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మౌనిక పెళ్లి హడావిడిలో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. బాలు, మీనా, రవి, శృతి పెళ్లిని ఎలాగైనా ఆపాలని ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళు మాత్రం పెళ్లి సమయానికి చేరుకోలేరు. తర్వాత మౌనిక మెడలో సంజు తాళి కడతాడు. వాళ్ళ పెళ్లి అయితే జరిగిపోతుంది. అప్పుడు బాలు మీనాలు వచ్చినా కూడా ఏమి చేయలేని పరిస్థితి. బాలు రాగానే బాలు చేతికి అక్షంతలిస్తే వాడిని కోపంగా విసిరేస్తాడు. సంజుని చంపాలని చూస్తాడు. అందరూ కూడా అడ్డుపడతారు. ముఖ్యంగా మౌనిక అడ్డుపడుతుంది. అప్పుడు సత్యం, ఏంట్రా ఈ ఆవేశం, ఏమైందిరా అని అంటే అప్పుడు బాలు, నాన్న ఎంత పని చేశారు నాన్న, వీడి గురించి మీకు ఎవ్వరు కూడా తెలియదు, వీడు ఒక నరరూప రాక్షసుడు, నేను వచ్చే లోపే మీరందరూ కూడా తొందరపడ్డారు, కానీ నేను వీడిని వదిలిపెట్టను అంటూ సంజు కాలర్ పట్టుకుని నాలుగు చెంపదెబ్బలైతే వేస్తాడు. అప్పుడు బాలు వాళ్ళ బామ్మ, ఎందుకు కొడుతున్నావురా, ఆయన మీ బావగారు అని అంటుంది. దాంతో బాలు, వీడు బావగారా, వీని జీవితంలో మౌనిక భర్తగా నేను చూడలేను, రేయ్ నిజం చెప్పరా, ఇందాక నాతో ఏం చెప్పవో అది అందరికి చెప్పరా అని అంటాడు. అప్పుడు సంజు అమాయకంగా, బాలు ఇంకా నన్ను అపార్థం చేసుకుంటున్నావా అని అంటాడు. దాంతో బాలు, రేయ్ ఇంకా నటిస్తున్నావా, నువ్వెవ్వరో ఏంటో తెలిసిన తర్వాత కూడా నా ముందే అమాయకత్వంతో నటిస్తున్నావా అంటూ మళ్ళీ కొడతాడు. దాంతో నీలకంఠంకి చాలా కోపం వచ్చి, ఆపవయ్యా, ఏంటి ఆ పిచ్చి కోపం, నువ్వు అసలు మనిషివేనా, ఇదేనా నీ సంస్కారం అని అంటాడు. అప్పుడు బాలు, కొడుకుని సరిగ్గా పెంచడం చేతగాని నువ్వు ఒక తండ్రివేనా, వీడు మనిషి కడుపున పుట్టిన మానవ మృగం తెలుసా అని అంటుంటే అప్పుడు నీలకంఠం, ఇంకొకసారి నా కొడుకు గురించి తప్పుగా మాట్లాడిన చేయి చేసుకున్నా విషయం చాలా దూరం పోతుంది, జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇస్తాడు. దాంతో బాలు, ఏంటయ్యా వదిలేది, ఇప్పుడు వీడిని చంపేదాకా వదలను, చంపేసి జైలుకైనా వెళ్తాను, కానీ నా చెల్లెలికి భర్తగా మాత్రం బ్రతకనివ్వను అంటూ సంజుని మళ్ళీ కొట్టాలని చూస్తాడు. దాంతో తండ్రికి చాలా కోపం వస్తుంది. సత్యం ఆవేశం తట్టుకోలేక బాలుపై చేయి చేసుకుంటాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఎందుకంటే ఇప్పటి వరకు బాలుపై ఎవ్వరు కూడా చేయి చేసుకోలేదు కాబట్టి. ఏంట్రా నువ్వు చేసేది, పచ్చని పందిట్లో నీ చెల్లెలి పసుపు కుంకుమల్ని చేరిపడడానికి తయారయ్యావా, మూర్ఖుడా, ఏం చేస్తున్నావో తెలుసా అంటూ కోపం చేస్తుంటే అప్పుడు బాలు చాలా బాధపడుతూ, ఎలా చెప్పాలి నాన్న నీకు అంటూ మీనాని చూపిస్తూ, మీనాని అడుగు నాన్న అని అంటాడు. అప్పుడు ప్రభావతి, ఏంట్రా అది చెప్పేది, నువ్వు ఒక దరిద్రపు కొట్టు సంబంధం తీసుకొచ్చి నా ఇంట్లో పెట్టావు కదా, ఇప్పుడు నా కూతురికి వచ్చిన గొప్పింటి సంబంధాన్ని చెడగొట్టాలనుకుంటున్నావా, ఇన్నాళ్ళు నువ్వు తాగి వాగుతున్నావు అనుకున్నాను, కానీ తాగిన మైకంలో నీ మీద చేయి చేసుకున్నాడని కక్ష కట్టి ఇంత దారుణంగా అవమానిస్తావా, పోరా ఇక్కడి నుంచి, నీ మొహం కూడా మాకు చూపించకు అంటూ చాలా కోపం చేస్తుంది. అప్పుడు మీనా చెప్పాలని చూసినా కూడా ప్రభావతి మాత్రం వినిపించుకోదు. పాపిష్టిదానా, నా కూతురు ఎక్కడ సుఖపడుతుందోనని కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నావా అంటూ కోపం చేస్తుంటుంది. అప్పుడు బాలు వాళ్ళ బామ్మ, ఏంట్రా ఇది, నచ్చకపోతే పెళ్లికి రాకుండా ఉండాల్సింది, తాళి కట్టిన తర్వాత నీ చెల్లెలు ఏలుకోవాల్సిన వాణ్ణి ఇలా అవమానిస్తావా అని అంటుంది. అప్పుడు బాలు, బామ్మ ఇదంతా ఈ మహాతల్లి చేసింది, దారినపై కంపరు మోసుకొచ్చి నా చెల్లెలి జీవితానికి అన్యాయం చేసింది బామ్మ అంటూ చాలా బాధపడుతుంటే అప్పుడు సత్యం వాళ్ళ ఫ్రెండ్, ఏంట్రా మీ అమ్మని అంటున్నారు, మీరు ముగ్గురు కొడుకులున్నారు కదా, నీ చెల్లెలికి ఘనమైన సంబంధం తీసుకొచ్చారా, లేదు కదా, ఖాళీ కట్నం లేకుండా మీ అమ్మ మంచి సంబంధం తీసుకొచ్చింది కదా అని అంటాడు. అప్పుడు కామాక్షి కూడా, నీ చెల్లెలు అక్కడ ఐశ్వర్యంలో బ్రతుకుతుంది, దర్జాగా బ్రతుకుతుంది అని ధైర్యంగా చెప్తుంటే అప్పుడు బాలు, లేదత్తా, వీడితో కాపురానికి వెళ్తే నా చెల్లెలు సుఖంగా సంతోషంగా ఉంటుంది అనుకుంటున్నారా? లేదు, అక్కడ దినదిన గండంగా బ్రతుకుతుంది, ప్రతి క్షణం నరకాన్ని చూస్తుంది అని బాధపడుతుంటే అక్కడున్న వాళ్ళెవ్వరు కూడా తన మాటని పట్టించుకోరు. అంతలోనే అక్కడికి రవి, శృతి వస్తారు. బాలు చాలా బాధపడుతూ కావాలంటే రవిని వాడి భార్యను అడగండి, వాళ్ళే చెప్తారు అలాంటి అప్పుడు శృతి సంజు ఎలాంటి వాడో తన గురించి నిజాలు చెప్పినప్పటికీ ప్రభావతి మాత్రం అస్సలు వినిపించుకోదు. నా కూతురి మెడలో తాళి కట్టాక ఎవరెన్ని చెప్పినా కూడా నేను నమ్మను అంటూ మొండికేస్తుంది. అప్పుడు బాలు, ఇదొక పెళ్లి వీడొక పెళ్లి కొడుకు, తాళి కట్టిన తర్వాత భర్త అయిపోతాడంటే తాళి కట్టిన పది నిమిషాలకి తాళిని తెంచేస్తాను అంటూ మౌనిక మెడలో ఉన్న మంగళసూత్రాన్ని పట్టుకుని తెంచాలని చూస్తాడు. దాంతో ఎవరని చెప్పినా కూడా బాలు మాత్రం వినిపించుకోడు. మౌనికకి చాలా కోపం వచ్చేసి అన్నయ్య చెంప పగలగొడుతుంది. బాలు గుండె ముక్కలవుతుంది. కొట్టిన బాధలో మౌనిక ఏడుస్తూ తన గదిలోకి అయితే వెళ్తుంది. మీనా కూడా మౌనిక రూమ్ లోకి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు సత్యం, ఏ చెల్లెలి కోసమైతే ఇదంతా రాద్ధాంతం చేశావో ఆ చెల్లెలే నేను చీకటి పొమ్మంది కదరా, ఇంకా ఇక్కడ ఎందుకున్నావురా, నీ మొహం కూడా నాకు చూపించకు, వెళ్ళిపో అంటాడు కోపంగా. అప్పుడు ప్రభావతి కూడా, రేయ్ నష్టజాత కూడా, నా కడుపున చిరపుట్టావు కదరా, ఇక్కడ జీవితంలో నీ ముఖం నాకు చూపించకు, పోరా ఇక్కడ నుంచి అంటూ చాలా కోపం చేస్తుంది. కన్న తల్లిదండ్రులు తోడబుట్టిన చెల్లె తన బాధను అర్థం చేసుకోకుండా తనని దారుణంగా అవమానిస్తారు. దాంతో బాలు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఆ పెళ్లి మండపం నుండి వెళ్లిపోతాడు. ఇదిలా ఉంటే మౌనిక అన్నయ్యని కొట్టినందుకు చాలా బాధపడుతూ తన చేతిని కాల్చుకుంటుంది. అప్పుడే మీనా వచ్చి ఏంటమ్మా అంటే అప్పుడు మౌనిక, నేను అన్నయ్యను చెంప మీద కొట్టాను కదా వదిన, ఆ పాపం ఎలా పోగొట్టుకోవాలో నాకు అర్థం కావడం లేదు అంటూ ఏడుస్తూ ఉంటే అప్పుడు మీనా, ఆ పరిస్థితిలో నువ్వు మాత్రం ఏం చేస్తావమ్మా, ఆయనకు నువ్వంటే ప్రాణం, నీ జీవితం ఏమైపోతుందన్న భయం వల్లే ఆయన అలా ప్రవర్తించాడు అని అంటుంది. అప్పుడు మౌనిక, వదిన అన్నయ్య ఎంత ఆవేశపడుతున్నాడో నువ్వు చూసావు కదా, అలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో నాకు అసలు అర్థం కాలేదు. ఆ ఆవేశం వల్ల నాన్నకి ఏమవుతుందో అన్న భయం, నాన్న అసలే హార్ట్ పేషెంట్, అన్నయ్య చిన్నప్పుడు ఒకసారి జైలుకి వెళ్ళొచ్చినందుకే జీవితాంతం మచ్చపడింది. ఇప్పుడు గొడవ పడితే అన్నయ్య మళ్ళీ జైలుకు వెళ్లాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రాకూడదని అన్నయ్యను ఎలా ఆపాలో తెలియక చేయి చేసుకున్నాను వదిన, నన్ను క్షమించమని అన్నయ్యతో నువ్వైనా చెప్పు వదిన అంటూ బాధపడుతుంటే అప్పుడు మీనా, అలాగేలే నువ్వు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడకు, జరిగిందంతా మర్చిపో, నీకోసం మేమంతా ఉన్నాం కదా, నీకు నీ అత్తగారింట్లో ఎలాంటి సమస్య ఎదురైనా కూడా మేము వచ్చి నీకు అండగా నిలబడతాం అంటూ ధైర్యం చెప్తుంది. ఇదిలా ఉంటే నీలకంఠ మాత్రం అక్కడి నుండి వెళ్ళిపోతానంటూ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. సత్యం వద్దని రిక్వెస్ట్ చేస్తుంటే అప్పుడు నీలకంఠం, నీ కొడుకు మీ ఇంటికి వచ్చిన ఇలాగే రౌడీయిజం చేశాడు, మా ఇంటికి వచ్చినా కూడా ఇలాగే ప్రవర్తిస్తాడు, ఇదంతా మాకు అవసరమా, అందుకే వెళ్ళిపోతాం అంటూ బ్లాక్మెయిల్ చేస్తుంటే అప్పుడు సత్యం చాలా బాధపడుతూ, మా అబ్బాయి చేసిన తప్పే, వాడి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, ఆయన అన్న చేసిన తప్పుకి ఇలా చెల్లెలకి శిక్ష వేయడం కరెక్ట్ కాదు అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు సంజు వాళ్ళ అమ్మ, అవసరం లేదండి, మా కొడుకు మీద ఇప్పటి వరకు మేము చేయి చేసుకోలేదు, కానీ మీ బాలు నాలుగైదు సార్లు కొట్టాడు కదా, అంతగా ఇష్టం లేనప్పుడు మీ అమ్మాయిని మీ ఇంట్లోనే ఉంచుకోండి, మా అబ్బాయికి కోటి సంబంధాలు వస్తాయి అని చెప్తుంది. ఎందుకంటే వాళ్ళు మంచి వాళ్ళు కాదు అని తనకు తెలుసు కాబట్టి, ఈ సంబంధం తనకు కూడా ఇష్టం లేదు కాబట్టి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.